ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేష్లను ఘనంగా సన్మానించిన వడ్డెర్లు. అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో ఆదివారం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేష్లను గార్లదిన్నె మర్తాడు వడ్డెర కుల బాంధవులు వడ్డెర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైన కుంచపు వడ్డే వెంకటేష్లను మర్యాదపూర్వకంగా కలిసి ఆయన్ని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే వడ్డెర్ల సమస్యల గురించి చర్చించి వడ్డెర్లపై జరుగుతున్న అన్యాయాల్ని తెలిపి వారికి అండగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు మాట్లాడుతూ వడ్డెర్ల కోసం వడ్డెర్ల సమస్యలపై పోరాటం చేస్తామని, ప్రభుత్వాల ద్వారా వచ్చే సంక్షేమ పథకాల్ని వడ్డెర్లందరికీ తెలియజేసి అర్హులైన వారందరికీ వచ్చే విధంగా అధికారులతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గార్లదిన్నె మర్తాడు వడ్డెర కుల బాంధవులు బలరాముడు, చలపతి, తాతయ్య, కృష్ణమూర్తి, కిష్టప్ప, శేఖర్, శ్రీనివాసులు, చిదంబరరాజు, వెంకటనారాయణ, మంజునాథ్, పార్వతయ్య, ఉమామహేశ్వర్, బ్రహ్మయ్య, వడ్డే చల్ల రామాంజనేయులు, లక్ష్మణ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామస్తులు ఆప్యాయంగా నా కుల బంధువులంతా వచ్చి నాకు సన్మానం చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగానే అతి త్వరలో ఆ మండలాలకు వెళ్ళి వాళ్ళ మండలాలకు వెళ్ళి గ్రామ అధ్యక్షుని మండల అధ్యక్షుడిని మన కులాన్ని బలోపేతం చేయడానికి, అదేవిధంగా గవర్నమెంట్కి వచ్చే సంక్షేమ పథకాలకు వాళ్ళందరికీ అర్హత చేయాలని మనం తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మా వడ్డర్లంటే చాలా మూలపడి ఉన్నారు, చాలామంది తెలియదు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలని. ఆ అవగాహన లేక మా వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మాకు ఉమ్మడి ప్రభుత్వం ఒక అవకాశం కలగజేసింది. వడ్డే ఓబన్నని ప్రపంచానికి చాటి చూపిన ఘనత ఎవరిదంటే మన ఉమ్మడి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మాకి గవర్నమెంట్ అధికారికంగా ఆ ప్రోగ్రాం చేయడము ఒక అడుగు మాకు ముందుకు వేసినట్టే ఈ కుటుంబ ప్రభుత్వం. అదేవిధంగా త్వరలో మా ఎస్టీ జాబులు అయితేనేమి, మా పిల్లలకు జాబులు అయితేనేమి, అదే అన్నీ మా యొక్క సమస్యలన్నీ గవర్నమెంట్ తీసుకొని పోతాను. అదేవిధంగా ఫస్ట్ మన ఉమ్మడి జిల్లాలో ప్రతి మండలం తిరిగి మండల కమిటీలు వేస్తూ బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకొని పోతాను తెలియజేస్తున్నా.
నూతనంగా ఏర్పాటైన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని గౌరవిస్తూ గార్లదిన్నె మండలం నుంచి మా ఒడ్డెర సోదరులు ఆప్యాయంగా వచ్చి మీరు చాలా బాగా చేస్తున్నారు, మీరు మేము మీకు మీతో పాటు మేమందరం తోడ్పాటు ఉంటాము అని శుభాకాంక్షలు తెలియజేసి జిల్లా అధ్యక్షుని కుంచె వెంకటేష్ గారికి సన్మానం చేసేందుకు మా జిల్లా ఉమ్మడి సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండల కమిటీలు మన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాం. అన్ని ప్రాంతాలు జిల్లా రెండు జిల్లాల్లో సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అన్ని జిల్లాల్లో కలిసి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి ముందుండి మేము తోడ్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనంతపురం జిల్లా మన కొంచెం వడ్డే వడ్డే వెంకటేశ్వర గారిని సన్మానించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన గార్లదిన్నె మండలంలో ఒక కమిటీ వేసి మర్తాడు నుంచి కానీ ఒక కుప్పలగొండ ప్రతి మా ఊరు నుంచి ఒక ఎన్నిక చేసుకోవాలని కోరుకుంటున్నాం.